కొత్త బిజినెసా? ఏంట్రా అది?
Wedding planning.
దానిలో మనకి ఎక్స్పీరియన్స్ లేదు కదా.
అమ్మా, ఇప్పుడు నువ్వు చేసే ఈవెంట్ మేనేజ్మెంట్ అంటే ఏంటి?
ఏముంది, అకేషన్కు తగ్గట్టు డెకరేషన్లు, టేస్ట్కు తగ్గట్టు డిన్నర్లు, కాలక్షేపానికి కల్చరల్ ప్రోగ్రాంలు.
ఇవన్నీ కలిపి ఒకే ఈవెంట్గా చేస్తే అదే వెడ్డింగ్.
పైగా పెళ్లికి బిచ్చం పెట్టారు కానీ పెళ్లి కోట్లు పెడతారంటే.
అది సరే, కానీ మనల్ని నమ్మి మ్యారేజ్ కాంట్రాక్ట్ ఎవరిస్తారు?
నమ్మిస్తే ఇస్తారు.
కమిషనర్ సాబ్, మీ ఇంట్లో ప్రతి ఫంక్షన్కి మా దగ్గరే జ్యువెలరీ పర్చేస్ చేస్తారు. ఆ అభిమానంతోనే చెప్తున్నాను, మీ అమ్మాయి పెళ్లికి ఈ వెడ్డింగ్ ప్లానర్ కరెక్ట్.
ఓకే సేట్జీ, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి నా స్టైల్లో టెస్ట్ చేస్తాను. ఆ కుర్రాడెక్కడ?
అదిగో వచ్చాడు.
నమస్తే సేటు.
కూర్చో.
ఏం రమ్మన్నావు?
నేను చెప్తాను. నా పేరు సుబ్రహ్మణ్యం, కమిషనర్ ఆఫీస్లో సెక్షన్ ఆఫీసర్.
అచ్చా,
కమిషనర్ గారి అమ్మాయి పెళ్లి చాలా పెద్ద లెవెల్లో ప్లాన్ చేశారు. ఆ బాధ్యతలన్నీ నా మీద పెట్టారు. Budget no limit. Seth నీ గురించి చెప్పాడు. మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్కి వస్తే నీకు బెనిఫిట్, నాకు బెనిఫిట్.
గదెట్లా?
పెళ్లి మండపం 10 లక్షలు అనుకో, 20 లక్షలు అంటాం. ప్రాఫిట్లో నీకు 50, నాకు 50. భోజనాల ప్లేటుకు 1000 అనుకో, 2000 చెప్తాం. నీకు 50, నాకు 50. పూల డెకరేషన్ 5 లక్షలు అనుకో, 10 లక్షలు అంటాం. నీకు 50, నాకు 50. సంగీత్లో ముమైత్ ఖాన్ డాన్స్ ప్రోగ్రాం పెడతాం. 10 ఇస్తాం, పాతికని చెప్తాం. నీకు 50, నాకు 50. ఏమంటావు?
చెప్పు తీసుకొని కొడతా. లేవురా పైకి. కమిషనర్ దగ్గరే కమిషన్ కొడతాం చూస్తావు ఏ క్రిమినల్ ఫెలో. రేయ్, అసలు పెళ్ళంటే ఏందో తెలుసా రా నీకు? సంబరం మొత్తం సీడీలో కాదు గుండెల్లో ఉండాలే. మండపం అంటే దేవుని మందిరం లెక్క. పెళ్లిలో మంచి ఫుడ్ ఎందుకు పెడతారో ఎరికైనా రా నీకు? వచ్చినోళ్ళు కడుపు నిండా తిని మనసు నిండా దీవించాలని. అందులోనే గడ్డి తింటారా గలీజ్ నాయాలా?
<laughs>
తిడుతుంటే నవ్వుతావేంట్రా తింగరనాయాలా? అవుబే, సంగీతంలో ముమైత్ ఖాన్ డాన్స్ పెడతావు, అది పెళ్ళి అనుకున్నావా రికార్డింగ్ డాన్స్ అనుకున్నావా? ఓ సేటు, నువ్వు కమిషనర్ గారికి ఫోన్ కొట్టు, ఈ కమీనా గారి సంగతి తెలుద్దాం.
అక్కర్లేదయ్యా, ఆయనే కమిషనర్.
ఈయన commissioner. Sir sorry sir, sorry sir, తప్పైపోయింది సార్.
తప్పేమీ లేదయ్యా, అదే నీ క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది. సేటు, మంచి కుర్రాన్ని సజెస్ట్ చేశావు.
సార్
I appreciate you. Marriage contract ఈ అబ్బాయికి ఇస్తున్నాను.
Thank you sir.
చూడమ్మా, నేను కమిషనర్ని నర్వస్ అవ్వకుండా సర్వీస్ బాగా చేసి మంచి పేరు తెచ్చుకో.
సార్ అలాగే సార్.
మిగతా విషయాలన్నీ సేట్ మాట్లాడతాడు.
Okay sir, thank you sir.
All the best. వస్తానయ్యా.
మంచి సార్.
చాలా thanks బాబాయ్.
ఒరే రామ్, మీ అమ్మ మీద ఉన్న గౌరవంతోనూ నీ మీద ఉన్న నమ్మకంతోనూ ఈ రిస్క్ తీసుకున్నాను. పెళ్లిలో ఎక్కడ తేడా జరగకూడదు.
అసలు ఈ పెళ్ళే జరగదు. మామూలుగా జరగదు అంటున్నాను బాబాయ్, మెంటల్ వచ్చేస్తుంది.
రండి బావగారు, రండి రండి.
ఏం బాబు గారు, అప్పుడే మీ ఇంటికి పెళ్లి కలగ చేసినాదే. ఎవడు పంపించినాడు? ఏమబ్బా?
ఈ ఏర్పాట్లన్నీ చేసింది ఇతనే బావగారు. పేరు రామారావు, వెడ్డింగ్ ప్లాన్.
నమస్తే కాకా.
ఇంకా 10 దినాలు ఉండాలి, ఏం అప్పుడే హడావుడి మొదలు పెట్టినావే?
అరే కమిషనర్ ఇంట్లో పెళ్ళంటే ఏ రేంజ్ లో ఉండాలి ఎరకనా? అప్పుడేం చూసినావు కాక, ఇంకా ఎన్ని కథలు ఉన్నాయనుకున్నావు? అరే ఈయన పెళ్లి కొడుకు జబర్దస్త్ గుండు. అరే లోపల సిక్స్ ప్యాక్ దాచిపెట్టిండు కాక, మనకు తెలియకుండా ఇంకేమేం దాచిపెట్టిండో. అరే గుస్సగా చిచ్చా, ఏదో పని చేసిన పెళ్ళంటేనే మజాక్ అన్నట్లు ఏమంటారు?
Correct correct. రండి బావగారు, కూర్చుని మాట్లాడుకుందాం.
ఈ సడన్ మీటింగ్ సిచ్యువేషన్ ఏంటంటే, మా గురువు గారు సద్గురు శ్రీ సంపూర్ణానంద స్వామీజీ పెళ్లి కుమారుని జాతకంలో ఒక మేజర్ డిఫెక్ట్ ని డిటెక్ట్ చేశారు.
బాడీలో డిఫెక్ట్ అయితే మెడిసిన్ ఉంటుంది, మరి జాతకంలో డిఫెక్ట్ కు
సొల్యూషన్ జలం.
జనరల్ వాటరా మినరల్ వాటరా?
మూర్ఖుడా, ఇది జనరల్ మినరల్ కాదు, ఎటర్నల్. పవిత్ర నదుల నుంచి సేకరించిన పుణ్యజలంతో నిండిన ఈ పూర్ణ కలశాన్ని అమ్మాయి ఉత్తర దిశగా నిలబడి అబ్బాయి దక్షిణ హస్తంలో పెట్టాలి.
ఆనాక మేము తూర్పుకు తిరిగి తోవంతా సలుగుడు పోవాలనా?
కాదు, మీ ఇంట్లో ఉన్నటువంటి తులసి చెట్టుకి ఈ పవిత్ర జలంతో అభిషేకం చెయ్యాలి.
మా ఇంట్లో తులసి చెట్టు సిరిమల్లె చెట్టు యాడున్నాయబ్బా?
అరే ఇంట్లో లేకపోతే ఏముంది కాక, మార్కెట్లో మస్తు దొరుకుతాయి, రాస్తాలో కొంటాం, ఇంట్లో పోస్తాం. ఏం సామి?
ఎగ్జాక్ట్లీ.
మరి?
ఆలస్యం అవుతుంది, అమ్మాయిని పిలిపించండి.
అమ్మా జానకి.
శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నో. తీసుకోమ్మా, ఈ కలశాన్ని అబ్బాయి చేతిలో పెట్టు. చూడు నాయనా, నువ్వు ఇంటికి వెళ్ళేంత వరకు ఈ కలసం చెయ్యి మారకూడదు, చెయ్యి జారకూడదు.
జారితే
మీ అబ్బాయి జీవితం అడ్రస్ లేకుండా పోతుంది.
ఊరుకోవా చిన్న శాస్త్రి, ఏదో చేస్తావు నువ్వు.
ఏ?
చేయి చేర్చుకోవడానికి ఆయన ఉన్న చిన్నపిల్లడా? అయినా పెద్ద శాస్త్రి గారు ముహూర్తం పెట్టిన తర్వాత అన్ని సవ్యంగానే జరుగుతాయి.
అరే చేసిన తప్పుకు ఆల్రెడీ కాకా సగం చచ్చిండు, గట్ల పరేషాన్ చేస్తే కంప్లీట్ ఖతం. అయినా కాకా ఏమైనా కావాలని చేసిండా ఏంది?
కరెక్ట్గా చెప్పావయ్యా, నేనేదో ఆత్రంలో ఇలా అన్నాను.
మేము ఈ పెళ్లి కస్టమర్ల దగ్గర తీసుకున్న కాంట్రాక్ట్ అనుకోవట్లేదు, మా ఇంట్లో జరుగుతున్న పండుగ అనుకుంటున్నాం. అరేంజ్మెంట్స్ అన్ని మా వాళ్ళకు వదిలేసి మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
చాలా thanks అమ్మా. పెళ్ళయ్యేంత వరకు మీ స్టాఫ్ అందరూ ఉండడానికి అవుట్ హౌస్ కూడా రెడీ చేసాం. అన్నట్టు మా అమ్మాయి జానకి పెళ్లి కూతురు, రాంబాళ్ళ అమ్మగారు.
నమస్తే ఆంటీ.
నమస్తే మా, లక్షణంగా ఉన్నావు. రే రామ్, ఇలాంటి అమ్మాయిని మన ఇంటికి ఎప్పుడు తీసుకొస్తావురా?
అరే నీకంత నచ్చితే చెప్పమ్మా, ఈ అమ్మాయినే తోలుకోపోదాం. అరే మజాక్ చేసినా చెప్పినా కదా, మ్యారేజ్ అంటేనే మజాక్ అన్నట్టు.
గేమ్ ప్లాన్ చూస్తే గెలుపు గ్యారంటీ అనిపిస్తుంది, కానీ స్టార్ట్ చేయడానికి బంతి నీ కంట్రోల్లో లేదుగా.
అందరినీ గ్రౌండ్ లోకి దింపితే ఆటోమేటిక్ గా బంతి దొరుకుకుంటూ వస్తుంది.
అలా జరిగిందిరా.
నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
రేయ్, ఏమిట్రా నువ్వు చేస్తున్న పని? పెళ్లి కూతుర్ని అలా అలా అలా.
మావయ్య నువ్వేం పానిక్ అవ్వకు, మనం ఇక్కడికి వచ్చింది పెళ్లి చేయడానికి కాదు, పెళ్లి పెటాకులు చేయడానికి.
ఏమిట్రా నువ్వు అనేది?
అవును మావయ్య, ఈ పెళ్లి చెడగొట్టేసి జానకిని మన ఇంటికి కోడలుగా తీసుకెళ్ళిపోదాం.
అది కాదురా.
ఏంటయ్యా తీసుకెళ్ళేది?
అదేనండి, తీసుకెళ్ళటం అంటే పెళ్లికి ఇక్కడి నుంచి ఏం తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి అని డిస్కస్ చేస్తున్నాం. ఎరా
ఊరుకుండే ఓవర్ యాక్షన్ మీరు చూడలేక వస్తున్నావు. నువ్వేంటయ్యా రామారావు, ఇండియా వస్తానని చెప్పి ఏకంగా ఇంటికి వచ్చేసావు. ఎవరినైనా మన మా అన్నయ్యేమో ఎత్తెత్తి ఎంగులాకులు కాలేసినట్టు పెళ్లి పత్రం అంతా నీ చేతిలో పెట్టాడు.
అంటే మీ సంగతి ఈయన కూడా తెలుసా?
తెలుసు, ఈయన మన పార్టీయే.
ఏం పార్టీ?
అదే సంగీత పార్టీ. సంగీత పార్టీ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. కావాలంటే నువ్వు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
అవ్వని పెళ్లికంత సీన్ లేదు కానీ ఇంతకీ ఈ పెళ్ళెలా చెడగొడుతున్నావు?
అంటే ఏమి కూడా
మొత్తం తెలుసు, తను మన పార్టీయే.
ఓహో, వెరీ గుడ్.
మీరంతా ఏం చేస్తున్నారు ఇక్కడ?
రండి రండి, మీకు తెలియదే ఉంది, మావాడి ప్లాన్ గురించి డిస్కస్ చేస్తున్నాం. చెప్పరా, వాళ్ళ అమ్మాయిని ఎలా తీసుకెళ్లిపోతున్నావో చెప్పు.
మా అమ్మాయిని తీసుకెళ్ళిపోవడం ఏంటి?
అబే ఏం లేదండి, మ్యారేజ్ హాల్ కి పెళ్లి కూతుర్ని ఎలా తీసుకెళ్లాలా అని డిస్కస్ చేసుకుంటున్నాం అంతే.
అంటే ఈవిడికి తెలీదా?
ఏంటది?
ఆహాహా, మీకు ఈ మాత్రం కూడా తెలియదా అంటున్నాడు. మామయ్య, మనకైతే డైలీ అదే డ్యూటీ, ఆవిడకేం తెలుస్తాయి ఇవన్నీ? అదే చీరలు సార్లు అంటే చెలరేగిపోతారు కదండి.
కరెక్ట్ గా చెప్పావయ్యా. జానకి, కంచి నుంచి చీరలు వచ్చాయి చూద్దు.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
రామ్మా.
అమ్మయ్య.
మామయ్య, కొంచెం ఉంటే నీ పీత బుర్ర వల్ల మొత్తం పెంట పెంట అయిపోయింది.
నన్నేం చేయమంటావురా? మన స్టేట్ పాలిటిక్స్ లాగా ఎవరే పార్టీయో తెలియకుండా అయోమయంగా ఉంది. నువ్వు లిస్ట్ రాసు, నేను బట్టి పడతా.
సరేగా రావు, మన నెక్స్ట్ స్టెప్ ఏంటి?
మనం నెక్స్ట్ స్టెప్ వేయాలంటే మనకు నికార్సైన బకరా కావాలి.
బకరానా?
ఎస్ సార్, మనం అనుకున్నట్టుగానే నేను ఇంట్లోకి చేరిపోయాను. ఇప్పుడు జానకి పెళ్ళి ఆపాలన్నా, ఆదిని ట్రాప్ చేయాలన్నా నాకు బకరా కావాలి.
అర్థమైంది, కానీ ఎవరా బకరా?
నువ్వు అసలు మనిషి పశువా? ఆ పంజగుట్ట పాండుగాడిని అరెస్ట్ చేయమంటే వాడి కొడుకునెందుకు అరెస్ట్ చేశావు?
వాడు అండర్ గ్రౌండ్ లో ఉన్నాడు, వీడు స్కూల్ గ్రౌండ్ లో దొరికాడు. వీడిని లోపలేస్తే వాడు బయటకు వస్తాడని.
అందుకని రెండో క్లాస్ చదువుతున్న కుర్రాడి మీద రేప్ కేసు పెడతావా?
రెండో క్లాస్ వాడి మీద?
యూస్లెస్ ఫెలో, చిచి.
అమ్మా, అన్నయ్య.
ఏంటమ్మా అన్నయ్య, అడవి పందిలా రోజుకి 6 సార్లు తింటాడు, ఆ మాత్రం బుర్రుండకర్లేదు. ఇలాంటి బతుకు బతికే కంటే చావడం బెటర్. చిచి, నీది ఒక బతికేనా? అసలు ఇలాంటి వాడిని ఎలాగమ్మా ప్రేమించావు? దరిద్రుడు, నీచుడు, నికృష్టుడు, పనికి మాలినోడు, పొరపోకు.
అల్లుడు నిజంగానే చచ్చిపోయేలా ఉన్నాడు.
అరే తుప్పా చదవా, నేను మనిషిని కాబట్టి మర్యాదగా మందు తాగుతున్నాను రా. నువ్వు రాక్షసుడు కాబట్టి రోజు నా రక్తం తాగుతున్నావు. డైలీ నన్ను డీప్ ఫ్రై చేసుకొని తింటున్నావు రా. రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఆ రోజు నిన్ను నల్లి నలిపినట్టు నలిపేస్తాను రా. అదే నా ఆశ, ఆశయం, డ్రీమ్, డ్రీమ్ ప్రాజెక్ట్.
మామయ్య, ఈ బకరా డ్రీమ్ ప్రాజెక్ట్ ని మనం టేక్ ఓవర్ చేద్దాం, పదండి.